హాయ్ అండి, హలో అందరికీ. వీళ్ళందరూ ఎవరని చూస్తున్నారా? వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి. ఇలా మొత్తానికైతే కలుసుకున్నాము. ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకోవాలని అందరం అయితే కలుసుకున్నామండి. మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వచ్చేసి అందరం చాలా రోజులు కలుసుకున్నాము ఈ ఆషాఢ మాసం సందర్భంగా. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదని ఆనవాయితీ అండి. అందుకోసానికి మేమైతే మొత్తానికి కలుసుకొని అందరం కలిసి సరదాగా గోరింటాకు పెట్టుకుందామని మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా వదిన మళ్ళీ నాకు ఫ్రెండ్ కూడా అండి. ఫ్రెండ్లీగా ఉంటాం అందరం కలిసి. ఇలా అయితే మా వదిన మాకు పసుపు, కుంకుమ, గంధం పెట్టి అందరికీ గంధం పెట్టింది. ఇలా గంధం పెట్టుకున్నామండి. గంధం పెట్టుకొని ఇక గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్దామని రెడీ అయ్యాము. అందరం కలిసి గోరింటాకు చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము అందరం. చూడండి, అలా గోరింటాకు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. మరి వచ్చేసింది గోరింటాకు చెట్టు. ఇదిగోండి చూడండి, ఇది మా వదిన వాళ్ళ ఇల్లు. వదిన వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. ఇదిగోండి, గోరింటాకు అంటే గౌరీదేవితో సమానం, గౌరీదేవి కదండి. అందుకోసానికి గౌరీదేవికి ఫస్ట్ పసుపు, కుంకుమ అన్నీ వేసి మంచిగా పూజించాము. తర్వాత అందరం కలిసి పసుపు కుంకుమ జల్లాము. జల్లి ఇక అందరం ఇక స్టార్ట్ చేసాము. ఇక గోరింటాకు అయితే తెంచడం మొదలు పెట్టేసాము. ఇంకోండి అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకొని ఇలాగా గోరింటాకుని తెంచేస్తున్నాం. అయిపోయింది. ఇంకోండి గోరింటాకు చూడండి ఎంత ఫ్రెష్గా బాగుందో. గోరింటాకు అయితే, గోరింటాకు అంటే చాలా ఇష్టపడతారండి స్త్రీలు. అందులో ఈ ఆషాఢ మాసంలో అంటే గోరింటాకు చాలా బాగుంటుంది. అందరూ ఎప్పుడు ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి బాగా కోన్స్ పెట్టుకుంటారని, కానీ గోరింటాకు అయితే మాత్రం చాలా స్పెషల్ అండి. అందులో ఆషాఢ మాసం అంటే చాలా స్పెషల్. ఆషాఢ మాసంలో గోరింటాకు స్త్రీలు చాలా ఇష్టపడి పెట్టుకుంటారు. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీదేవి, గౌరీదేవికి చాలా ఇష్టమైన ఆకు గోరింటాకు. అందుకోసానికే ఎక్కువగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. స్త్రీలు పెట్టుకుంటే చాలా మంచిదని గోరింటాకు పెట్టుకుంటారండి ఆషాఢ మాసంలో. దీనికి కూడా ఒక కారణం ఉంది. ఏంటంటే గోరింటాకు అంటే గౌరీదేవి. అసలు గోరింటాకుని ఫస్ట్ గోరింట ఆకు అంట, గౌరీ ఇంట ఆకు అంటారండి. అందుకోసానికే ఫస్ట్ మేము గౌరీదేవిని పూజించుకొని ఇలా గోరింటాకు రుబ్బుతందుకైతే రెడీ అయిపోయాము. ఇగోండి ఇలా అయితే అలంకరించుకొని రెడీ అయ్యామండి. అయితే గౌరీదేవికి ఎందుకంటే గోరింటాకు ఇష్టం అంటే, గౌరీదేవి చిన్నప్పుడు తన స్నేహితులతో ఆడుతందుకు వెళ్ళేటప్పుడు తన రక్తపు బొట్టు నేల మీద పడి రజస్వరాలు అవుతుంది. అది తెలిసి పర్వతరాజు తన సతీమణి ఇద్దరు కలిసి దగ్గరికి వెళ్ళేటప్పుడు చూసేటప్పటికి ఆ రక్తపు బొట్టు ఒక వృక్షంలో ఉద్భవిస్తుంది. ఆ వృక్షమే ఇప్పుడు గోరింటాకు అంటారు. అయితే ఆ గోరింటాకు ఒకసారి గౌరీదేవి చేతులతో తుంచుతుంటే ఎర్రబడుతుంది. ఏమైందని చూస్తే ఏమీ కాలేదు, నాకేం కాలేదని గౌరీదేవి అనడం వల్ల అయితే పార్వతీదేవి ఈ లోకానికి ఏదో ఒకటి తెలియపరచాలి, ఈ రంగు చాలా బాగుంది. అప్పుడు పర్వతరాజు ఆ రంగును చూసి స్త్రీలకు చాలా ఇష్టమైన ఆకు ఇది, అందువల్ల ఇది గౌరీ ఇంట ఆకు అవుతుంది అని పర్వతరాజు అనగా అప్పటి నుంచి ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ స్త్రీలు పెట్టుకుంటారు. చూడండి, ఇలా మేము ఇదండి గౌరీదేవి కథ, గోరింటాకు కథ. ఇప్పుడైతే మేమైతే ఇలా పాటలు పాడుకుంటా, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేతి మొగ్గ కింద, ఎంచక్క పండేను ఎర్రెర్ర చుక్క, చిట్టు పేరంటానికి కలక శ్రీరామ రక్ష, కన్నె పారంటాని కాలం రక్ష, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేతి మొగ్గ తొడిగింది, ఎంచక్క పండేను ఎర్రెర్ర చుక్క, ఎంచక్క పండేను ఎర్రెర్రని చుక్క, ఈ చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నె పారంటానికి కలకాలము రక్ష. ఇలా పాటలు పాడుకుంటా అందరం సరదాగా ఎంజాయ్ చేసామండి. గోరింటాకు పాట ఎలా ఉంది చెప్పండి. ఇలా అందరం అయితే చాలా సరదాగా కలుసుకొని గోరింటాకు పెట్టుకున్నామండి. ఆషాఢ మాసంలో గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుపుకున్నామండి మేము. చూడండి, ఇలా మొత్తానికైతే ఫార్మాల్స్ అన్నీ అయిపోయాయి. గోరింటాకు రుబ్బడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఒకరికొకరు కుంకుమ పెట్టుకున్నాము. ఇలా గోరింటాకు రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి గోరింటాకు ఎంత చక్కగా ముద్దుగా ఉందో. గోరింటాకు ఫ్రెష్గా గ్రీన్ కలర్లో బాగుంది గోరింటాకు.
చేతులు.
ఇదండి ఆషాఢ మాసంలో గోరింటాకు ఇలా పెట్టుకోవాలి, చాలా మంచిదండి స్త్రీలకైతే. గౌరీదేవికి ఇష్టమైన ఆకు గోరింటాకు, అందువల్ల అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. చూడండి, మేమైతే లాస్ట్కి అయితే ఫైనల్ టచ్ అండి అయిపోయింది. గోరింటాకు రుబ్బేసుకున్నాము. అందరం ఇలా గోరింటాకు పెట్టుకున్నామండి. ముచ్చట్లు పెట్టుకుంటా చాలా ఎంజాయ్ చేసామండి ఈ గోరింటాకు. ఇలా అందరూ ముచ్చట్లు పెట్టుకొని పాటలు పాడుకొని ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. చూడండి, అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఒకరం పెట్టుకుంటే ఏం బాగుంటుందని అందరం కలిసి ఫ్రెండ్లు చాలా రోజులైంది కలుసుకొని ఇలా అయితే మొత్తానికి గోరింటాకు అయితే పెట్టుకున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి.